నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో నేను కొన్ని తొట్లు నింపుకుంటున్నా చూడండి. ఇక్కడ చూడండి, మట్టి మొత్తం మొన్న కలిపి పెట్టుకున్న ఎరువు, ఘనజీవామృతం అవన్నీ కలిపి పెట్టుకున్నా. రోజు రోజు నాకు కలుపుకుని ఇంక అయితలేదని బొడ్డే పోసి పెట్టుకున్నా. కాకపోతే నిన్నైతే వర్షం బాగా వచ్చింది, పెద్దగా ఉండే బొడ్డే. పెద్దగా ఉంటే ఏం చేసిన అంటే ఇవన్నీ ఇట్లా నింపేసిన. ఖాళీ మట్టి ఏం లేయర్ లేయర్ ఏం వేయలేదు, ఖాళీ మట్టి మాత్రమే నింపేసిన చూడండి ఇవన్నీ. మళ్ళీ నేను చెట్లు పెట్టుకునేటప్పుడు లేయర్ లేయర్గా వేసుకొని మళ్ళీ పోసుకుందామని ఖాళీ మట్టి మాత్రమే నింపి పెట్టిన ఇవన్నీ. ఇక చూడండి, ఇప్పుడైతే ఇది గుమ్మరించుకుంటున్నా. గుమ్మరించుకొని ఇందులో లేయర్ హాయ్ చెప్తున్నావా? హాయ్ చెప్పు. ఇది చూడండి, ఇదైతే మనతో ఆకులు ఉన్నాయి, మస్తు వేస్ట్ ఉన్నాయి కదా. ఎందుకంటే మనతో కానుగెట్టు, వేప చెట్టు అవన్నీ ఉన్నాయి. ఇంకా కొంచెం కిచెన్ వేస్ట్ కూడా వెళ్తుంది కదా. ఇంకా లేయర్ లేయర్గా ఇప్పుడు నింపుకుంటా నేను. అంటే వెళ్ళింది వెళ్ళినట్లు నింపుకుంటా కిచెన్ వేస్ట్. ఇంకా ఆకులు అయితే కుప్పలాగా మస్తు ఉన్నాయి, అవి కూడా వేస్ట్ ఎందుకు చేయాలి, కంపోస్ట్ అవుతుంది కదా, అది కూడా చాలా మంచిది చెట్లకు కూడా. అందుకోసం ఇప్పుడు లేయర్ లేయర్గా నింపుకుంటా చూడండి. ఇది డ్రమ్ము చూడండి, ఇట్లా ఏం కలపకుండా నింపి పెట్టిన అంతే. ఇంక మట్టి ఎక్కువ ఉంది, కవర్ సరిపోలేదు అన్నట్లు, మొత్తం కొట్టుకపోతుందని ఇందులో నింపి కలుపు మిగిలిన కాడికి కవర్ కప్పి పెట్టేసినాము. చూడండి ఇట్లా వేస్తున్నా. ఇది డ్రమ్ము చూడండి, పాత డ్రమ్ము, 20 ఏళ్ళ కిందది. వేసిన కదా కింద. ఇప్పుడు మనం ఇంకా పెంకు రంధ్రం చేసుకొని, అంటే చేసుకున్నా దానికి పెంకు అడ్డం పెట్టుకొని లేయర్ లేయర్గా నింపుకుంటే బాగుంటుంది చూడండి. ఎందుకంటే వర్షాలు స్టార్ట్ అయినాయి కదా ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఇది ఒక రంధ్రం, ఇది ఒక రంధ్రం, ఇక్కడ రెండు రంధ్రాలు పెట్టుకుని చూడండి దీనికి. ఇది ఇంత పెద్దగా ఉండే ఇంత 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 ఇట్లా పోతుంది చూడండి, మొత్తం చీకిపోయింది, ఏం పనికి రాదన్నట్లు. కాకపోతే నాకైతే కూరగాయలు కానీ ఆకుకూరలు ఏం వేసినా వస్తుంది. ఏంది నాన్న అవి ఇప్పుడు ఏం నింపండి నాన్న, తర్వాత నింపుతా. సంతోష్ చూడండి నాకు మస్తు పని చెప్తాడు కూర్చున్నతో మాత్రము. కొండ ఏడుందన్న, కొంచెం మట్టి ఇరికింది చూడండి. మనము ఈ పెంకు పెట్టకుండా ఇట్లా మట్టి పోసినామంటే ఇగో చూడండి ఇప్పుడు ఇరికింది కదా మట్టి, అట్లా ఇరుకుతుంది అన్నట్లు. ఇది చూడండి ఏడునో కనిపిస్తలేవు కూడా మనకు రంధ్రాలు, ఇట్లా ఇరుకుతుంది. అందుకే మనము ఏది కొబ్బరి చిప్పనన్నా పెంకు అన్నా ఏదన్నా పెట్టుకోవాలన్నట్లు. పెట్టుకుంటే నీళ్ళు ఎక్కువైన నీళ్ళు అనేటివి కిందికి పోతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది. మనం ఇట్లా అనుకోవాలి. మట్టి ఇరికిపోయింది చూడండి ఇంట్లో, ఎందుకంటే ఖాళీ మట్టి నింపి పెట్టుకున్నాం కదా మనము. ఇట్లా ఇట్లా అనుకున్నామంటే రంధ్రం పడుతుంది ఇక. అందుకే అడ్డం పెట్టుకోవాలన్నట్లు, ఏమన్నా అడ్డం పెట్టుకుంటే నీళ్ళు అనేది మంచిగా పోతాయి మనకు. చూడండి రెండు చేసుకున్నా కదా. దీనికి మనం పెంకులు పెట్టుకుందాం. మనం కొబ్బరి చిప్ప అయినా సరే పెంకులైనా సరే, ఒకదానికేమో కొబ్బరి చిప్ప పెడుతున్నా, ఒకదానికి పెంకు పెడుతున్నా. చూడండి ఇట్లా ఒకదానికి ఇట్లా ఇట్లా పెట్టుకున్నామంటే మనకు నీళ్ళు అనేది మంచిగా కిందికి పోతాయి. దీనిపైన నేను ఏం చేస్తున్నా అంటే చూడండి, ఇంట్లో వెళ్ళి నేను నార పీసులు చూడండి ఇవి వేస్తున్నా నేను. ఇవి అయితే ఎండాకాలంలో చాలా మంచిది అసలు. చెట్లకు నీళ్ళు కరెక్ట్ మనం వీలు లేక పోయకున్నా కూడా తడి అనేది ఉంటుంది అన్నట్లు. ఎందుకంటే ఇది కోకోపీట్ లాగా అన్నట్లు, కోకోపీటే కదా ఇది, తడి బాగుంటుంది. ఇంకొకటి మనము ఎండాకాలంలో చెట్లకు ఎండ కొట్టకుండా కూడా ఇట్లా మీన కూడా వేసుకోవచ్చు. ఈ రంధ్రాల మీద మాత్రం కొంచెం ఇది వేస్తున్నా నేను, ఎందుకంటే మట్టి పోస్తే అందులో ఇరుకుతుందేమని, ఇరుకుతుంది కదా మళ్ళా డైరెక్ట్ మట్టి పోస్తే. ఇప్పుడు ఇట్లా వేసుకున్నా. ఇప్పుడు మాత్రం కొంచెం మట్టి వేసుకుంటా. ఇందులో మొన్న మనం అంతా కలిపి పెట్టుకున్నాం కదా, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తాం కదా అని ఎరువు కొంచెం ఘనజీవామృతము అవన్నీ మంచిగా కలిపి, ఎందుకంటే చెట్లన్నీ ఎండిపోయిండే కదా, ఎండిపోతే మొత్తం గుమ్మరిచ్చి మట్టి కూడా ఎండబెట్టుకున్నాము. ఎండబెట్టుకొని ఇట్లా మేకల ఎరువు చూడండి, మేకల ఎరువు చూడండి, ఇది పశువుల ఎరువు అయితే దొరకలేదు మాకు, మేకల ఎరువు కొంచెం వేసుకుంటున్నా ఇప్పుడైతే ఒక లేయరు. నాని కూర్చుందిరా నాన్న. చూడండి కొంచెం మట్టి వేసుకున్నాం కదా ఒక లేయరు. ఫస్ట్ రంధ్రాల మీద పెంకులు పెట్టుకున్నాము, పెంకుల మీద కొంచెం నారపీస్ వేసుకున్నా, దానిపైన కొంచెం మట్టి వేసుకున్నా, అన్ని కలుపుకున్న మట్టి. దానిపైన చూడండి నేను కానగాకులు చూడండి, కానగాకులు చాలా మంచిది చెట్లకైతే. ఇక వేపాకులు కూడా ఉన్నాయి, మనం వేపపిండి కలపన అవసరం లేదు, వేపాకులు ఉన్నాయి, కానగాకులు ఉన్నాయి. కొంచెం కొంచెమే వేసుకుందాం దీనికి, ఎందుకంటే తొందరగా కంపోస్ట్ కావాలని. చూడండి కొంచెం ఇట్లా వేసుకున్నా, మళ్ళీ దీనిపైన మట్టి వేసుకుందాం. ఇట్లా కొంచెం కొంచెం వేసుకున్నామంటే తొందరగా అవుతుంది అన్నట్లు, మనం ఎక్కువ ఎక్కువ వేసుకుంటే తొందరగా కాదు కదా. మళ్ళీ కొంచెం మట్టి వేసుకుందాము ఇట్లా. చెట్లకైతే చాలా మంచిది, మంచిగా వస్తాయి చెట్లు అయితే. నాకు ఇప్పుడు ఈ ఎండాకాలంలో టైం సరిగా లేక నేను వేసుకోలేదు, కానీ ఎండాకాలంలో కూడా నాకు మంచి కూరగాయలు వస్తుండే. ఎందుకంటే మా మన్మడు పుట్టిండు కదా, ఆయన పనిలో పడి నేను ఇంకా ఎండాకాలమే కదా మళ్ళీ నీళ్ళు వేయకుంటే ఎండిపోతాయని ఎక్కువ కూరగాయలు అయితే పెట్టలేదు. ఖాళీ ఆకుకూరల కాడికే పెట్టుకున్నా, అవి అయితే వస్తున్నాయి మంచిగా. కింద అయితే వంకాయలు వస్తున్నాయి. ఇంకా చూడండి కొంచెం మట్టి వేసుకున్నాం కదా, ఇంకొక లేయర్ మనం ఇది వేసుకుందాం మళ్ళా.
మస్తు ఉన్నాయి కదా, వేస్ట్ ఎందుకు పోవాలి చెప్పండి. మీతో కూడా ఎన్ని ఆకులు ఉంటే అన్ని వేసుకోండి. అసలు చాలా మంచి కంపోస్ట్ ఇది. మనకు మిద్దె పైన కూడా అల్కగా ఉంటుంది అన్నట్లు, బరువు ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది అన్నట్లు. మంచిగా కంపోస్ట్ కూడా తయారవుతుంది మనకు. చూడండి, మట్టి కొంచెమే పడుతుంది అసలు. చెట్లకు కూడా ఆకులు అవన్నీ బలం అన్నట్లు. మీ ఏపాకులు కానగాకులు అయితే చాలా బలం అసలు. అప్పుడు చేనులలో ఆ కానగాకులే వేస్తుండే అన్నట్లు, మందులు లేకుండే మేము చిన్నగా ఉన్నప్పుడు. ఏడ ఉన్నా కానగెట్లు కొట్టుకొచ్చి కరిగట్లు తొక్కి నార వేస్తుండ్రి. అదే ఇంకా మంచి బలం అన్నట్లు చెట్ల వర్షంకు. ఇక గడ్డమీద పంటలు ఉంటాయి కదా, జొన్నలు అవన్నీ, అవన్నిటికంటే పెంటలు అవన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు ఎరువులు కొట్టి జొన్నలు వేస్తుండ్రి, తైదలు అవన్నీ వేస్తుండ్రి. ఈ కరిగట్ల ఈ వరినారుకు మాత్రము ఆకులే వేస్తుండ్రి ఎక్కువ శాతం అయితే. మేము చూడంగా కొంచెం కొంచెం ఇట్లా వచ్చినాయి మందులు, కానీ మేమేం చిన్నగా ఉన్నప్పుడైతే మందులే లేవు అసలు. చూడండి, ఒక లేయర్ ఇట్లా వేసుకున్నాం కదా. ఇంకొకటి కిచెన్ వేస్ట్ చూడండి, నాతో నేను తెల్లింది 2 రోజులకు. ఇది వేస్తున్నా ఒక లేయర్. ఇట్లా మనం కవర్లు వేసి పెట్టుకోవాలి, ఏది వెళ్ళినా కూడా మనకు అన్నీ అవసరం వస్తాయి. నేను ఎండాకాలంలో ఏం చేస్తా అంటే బకెట్లో వేస్తా, బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ వేసుకొని అందులో వేస్తా, ఆ నీళ్ళు కూడా పోస్తాను అట్లు. ఈ వానాకాలం మనం అంటే ఇంకా రాలేదు వానాకాలం, కానీ చెప్తున్నా. ఈ వానాకాలం ఏం చేయాలంటే మనం నీళ్ళల్లో వేసుకున్నామంటే నీళ్ళు అంత అవసరం ఉండదు కదా, మనం ఇట్లా వేసుకోవాలన్నట్లు. ఒక కవర్లో వేసి పెట్టుకున్నామంటే మనకి ఇట్లా వేసుకుని సరిపోతుంది. చూడండి ఎంత బాగా చూడండి, అరటి తొక్కలే ఎక్కువ ఉన్నాయి చూడండి, టమాటా తొక్కలు, ఉల్లిగడ్డ తొక్కలు, అరటి తొక్కలు ఉన్నాయి చూడండి. చెట్లకు మీ ఎందుకు వేస్తున్న పైన అంటే చెట్లకు తొందరగా బలం ఇస్తుంది అన్నట్లు. ఇది ఆకు కంపోస్ట్ అయ్యే వరకు లేట్ అవుతుంది కదా, ఇది మాత్రం తొందరగా అది మొలిచి మనం విత్తనాలు పెట్టుకునేది, అది మొలిచి కొంచెం పెద్దగా అయ్యి పూత కాతకు వచ్చే వరకు అది మంచి దానికి కావాల్సిన బలం ఇది ఇచ్చేస్తుంది అన్నట్లు. కింద కింద కొంచెం లేట్గా పోతాయి కదా ఏర్లు, అది కూడా కంపోస్ట్ అవుతుంది అప్పటి వరకల్లా. ఇట్లా అయితే చేసుకుంటాను నేనైతే, నేను చేసుకునే పద్ధతి చెప్తున్నా. మళ్ళీ దీనిపైన మట్టి వేసుకుంటా చూడండి. కొంచెం నేను తీగజాతి మొక్కలు వేసుకుంటా ఇందులో, అందుకే కొంచెం పెద్ద డబ్బా పెట్టుకొని కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా మట్టి. మనం ఆకుకూరల కంటే కొంచెం కొంచెం వేసుకున్నా సరిపోతుంది, కానీ కొంచెం తీగలు పెద్దగా కావాలి కదా కొంచెమన్నా. ఈ బకెట్లలో కూడా వస్తాయి, వచ్చినాయి కూడా మేము పెట్టినాము.
చూడండి కొంచెం మట్టి వేసుకున్నా. చూడండి రాత్రి వర్షం పడ్డది కదా, మంచిగా చల్లగా ఉంది కదా, ఎండ లేదు కదా. సంతోష్ చూడండి ఎట్లా వాకింగ్ చేస్తున్నాడు పైన. మాకు ఈ చెట్ల మధ్యలో అసలు టైమే తెలియదు, చాలా మంచిగా అనిపిస్తుంది అసలు. ఇంకా కొంచెం తక్కువ ఉన్నాయి కానీ ఇంకొన్ని రోజులు అయితే మంచిగా పెట్టుకుంటాం మళ్ళా, ఎందుకంటే ఎండలు ఉన్నాయి కదా, అందుకోసమని కొంచెం తక్కువ వేసుకునింది, పని ఎక్కువైంది. పోయినసారి ఈ టైంలో అయితే మస్తు ఉండే. నాన్న ఏం చేయాలమ్మా, నీళ్ళు వేయాలా? సంతోష్ చూడండి ఇటువంటి పనులు చేశాడు నాకు. సరేనండి, ఇదైతే అయిపోయింది. ఇంకా దీంట్లో నేను ఆనగమితులు పెట్టుకుంటా చూడండి. చూడండి పోయినసారి అయినండే తయారు చేసుకున్న బీరైతులు ఆనగమితులు. ఇవి నాటుది కాదు, హైబ్రిడ్. మనం హైబ్రిడ్ పెట్టుకోవాలి. చూడండి ఇవి బీరైతులు ఆనగమితులు ఇట్లా కలిపి పెట్టినా నేనే తయారు చేసుకున్న విత్తనాలు అయితే హైబ్రిడ్ విత్తనాలు ఇవి. మనకు నాటు అయితే రావన్నట్లు కింద, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది, చాలా ఏర్లు కూడా పెద్దగా పోతాయి, తీగలు పెద్దగా పోతాయి కదా. మనం పైన పెట్టుకుంటే హైబ్రిడే పెట్టుకోవాలి. కానీ బకెట్లో నీళ్ళు నేను తీసుకురా నాన్న. ఇంకా చూడండి ఒక 4 విత్తనాలు అయితే పెట్టుకుంటున్నా నేను. ఒక రెండన్నా మొలుస్తాయి కదా, 2 పోయినా కూడా, అందుకోసమని 4 పెట్టుకుంటున్నా. 2 అయితే సరిపోతాయి కానీ. నాన్న తీసుకురా నాన్న. చూడండి ఇట్లా పెట్టుకున్నా. నాన్న తెస్తున్నావా? సంతోష్ చూడండి పని చేస్తున్నాడు. నీళ్ళు తెచ్చినావా? ఏడ తెచ్చినా నాన్న? చూడండి నీళ్ళు చూడండి ఎట్లయినాయి. రాత్రి వర్షం పడ్డది కదా, ఆ కుండీల కింద అన్నీ పెడతాం కదా మనము, ఇట్లా డబ్బాల్లాగా పెడతాం కదా, అవి నీళ్ళు వచ్చినాయి మొత్తము అందులో పోసి పెట్టుకుంటారు చూడండి. నీళ్ళు కూడా అవి వేస్ట్ కాకుండా, ఎందుకంటే అందులో కూడా మంచి పోషకాలు ఉంటాయి కదా. మనం అన్ని కిచెన్ వేస్ట్ ఎరువులు అవన్నీ వేసి పెడతాం కదా కుండీలా, ఆ నీళ్ళలో మొత్తం పోతుందని నాకు అనిపిస్తుంది. అందుకే అన్నిటి కింద పెట్టుకుంటా, పెట్టుకొని మళ్ళీ డ్రమ్ములో పోసుకొని మళ్ళీ వాడుకుంటా చెట్లకు. ఆ నీళ్ళు కూడా చాలా మంచిది. తెచ్చినావా నువ్వు? చూడండి ఇప్పుడైతే నీళ్ళు పోస్తున్నా. ఆనగమితులు పెట్టుకున్నాం కదా, ఇట్లా కొంచెం ఎక్కువ పోసుకోవాలి, ఇప్పుడే కదా పెట్టింది. మళ్ళీ ఎండలు కొడతావో ఎట్లనో కానీ ఇప్పుడైతే పెట్టేస్తున్నా. ఇప్పుడు చల్లగా ఉంది కదా వాతావరణం కూడా పెడుతున్నా. మళ్ళీ మొలవకుంటే ఇట్లంగా మళ్ళీ ఎండలు ఎక్కువైతే ఇట్లంగా మళ్ళీ పెట్టుకోవాలి మనము, ఒక వారం 10 రోజులు అయినాక. కాకపోతే వస్తాయి ఇప్పుడు పెట్టినా కూడా.
ఇవి తొందరగా ఖాతా కాస్తాయి అన్నట్లు. 3 నెలల కాయలు అంటారు కదా, 3 నెలల వరకు మనకు కాయలు తెంపుకునికి వస్తాయి. సరిపోతుంది. ఇంత డ్రమ్ము, ఇంత బకెట్లు సరిపోతాయి మనకు. కాకర చెట్లు, ఈ బీర చెట్లు, ఇంక నేతి బీరకాయలు ఇవన్నీ పెట్టుకుంటాను నేను కూడా. మీరు కూడా పెట్టుకోండి ఇట్లా పైన చిన్న చిన్న బకెట్లు అయినా సరే. కొంచెం ఎక్కువ నానాలే కాబట్టి నిదానంగా పోస్తున్నా నేను. నాన్న చూడండి ఇవన్నీ ఉన్నాయి నింపుకునేవి నాకైతే. పోదాం నాన్న, కొంచెం అయినా పోదాము. చూడండి నీళ్ళైతే పోసుకున్నా, అంగమితులు పెట్టుకొని చూసిండు కదా లేయర్ లేయర్గా ఎట్లా వేసుకున్నాను. ఫస్ట్ లేయర్ అది మట్టి వేసుకొని ఆకులు కానగాకులు వేసుకున్నా, ఇంకొక లేయర్, 2 లేయర్లు కానగాకులు వేసుకున్నా, 2 లేయర్లు మట్టి వేసుకొని మళ్ళీ పైన కిచెన్ వేస్ట్ వేసుకున్నా, మళ్ళీ పైన మట్టి వేసుకున్నా. మట్టి మాత్రం పైన కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనం విత్తనాలు పెట్టుకుంటున్నాం కదా, మొలవనికి కావాలి కదా. ఇంతేనండి. చూసిండ్రు కదా ఎట్లా వేసుకున్నానో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. సరేనండి, బాయ్.